బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వం వైఖరి నశించాలి. బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వం వైఖరి ఇవ్వాలి. బీసీలకు 42% వెంటనే ఇవ్వాలి.
42% రిజర్వేషన్లు అమలు చేయాలని, దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా మొండి వైఖరి నశించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ
రిజర్వేషన్లు కావాలని చెప్పి ఉన్నటువంటి బీసీ కులాలతో పాటుగా సోషలిస్టులు, కమ్యూనిస్టులు అందరి కదం తొక్కి ఇవాళ ఖమ్మం జిల్లా నుంచే బీసీ ఉద్యమాన్ని చూపిస్తున్నందుకే హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ చట్టసభల్లో ఫస్ట్ స్థానిక సంఘాల్లో 33% తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు.
కూలినాలి చెల్లెలారా, వందనాలు వందనాలమ్మా, మాలారా కాలారా అన్నాలారా చెల్లెల్లారా, వందనాలు వందనాలమ్మా.
ఇవాళ రాష్ట్రంలో దేశంలో భాగస్వామ్యం అయినప్పటికీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ గలం కోసం మా యొక్క పోరాటం బీసీల వైపున, ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రజల వైపున ఉంటుందని తెలుగుదేశం తరఫున తెలియజేస్తున్నాం.
పేద ప్రజల పిల్లలారా, పేదల కోసం వచ్చినోళ్ళు
Thank you. Lingala Ravikumar గారు, అంబేద్కర్ సంఘం.
పల్లె పల్లె తిరుగుకుంటూ బీసీ వాళ్ళని ఐక్యత చేసి
అందరికీ జై భీములు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ బంద్ కార్యక్రమానికి రాజకీయ పార్టీలతో పాటు అంబేద్కర్ ప్రజా సంఘాలు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది.
వందనాలు వందనాలన్నా, కాలారా కాలారా కూలి తల్లి వందనాలన్నా. వందనాలు వందనాలన్నా, లారా కాలారా కూలి తల్లి వందనాలన్నా.
ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు పార్లమెంట్ లో బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి పార్లమెంట్ లో డిమాండ్ చేసి ఆనాడు మహిళల కోసం, అదేవిధంగా బీసీల కోసం న్యాయశాఖ మంత్రిగా పదవి.
పల్లెల పేదోళ్ళ బాధాలన్నీ రాసుకుంటూ.
బీసీలకి 42% రిజర్వేషన్ ని అమలు చేయాలనేటువంటి డిమాండ్ తోటి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్త బంద్ కార్యక్రమం నిర్వహిస్తా ఉంది. ఈ బంద్లో అన్ని రాజకీయ పార్టీలు స్వచ్ఛందంగా ఈరోజు బంద్ పాటిస్తా ఉన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈ బంద్ను చూసైనా వెంటనే 42% రిజర్వేషన్కి చట్టబద్ధత కల్పించి దాన్ని అమలు చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవాళ జనాభా లెక్కల ఆధారంగా 56%గా ఉన్నటువంటి బీసీ జనాభాకి 42% రిజర్వేషన్ అనేది ఇవాళ ఇది న్యాయమైనటువంటి అంశం. దీని మీద ఇవాళ అనేక సార్లు కూడా ఇప్పటికి అనేక దశాబ్దాల కాలంగా బీసీ వర్గాలు కానీ ప్రజలు కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నారు. చిట్ట చివరికి ఇది ఇవాళ దీన్ని చట్టబద్ధత చేసేటువంటి రాష్ట్ర అసెంబ్లీలో చట్టం చేసిన ఇవాళ కేంద్ర ప్రభుత్వం దీని మీద మీనమేషాలు లెక్క పెడుతూ దీన్ని అమలు చేయకుండా తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇవాళ అన్ని పార్టీలు, బీజేపీ పార్టీ కూడా ఇవాళ రాష్ట్ర బంద్కి సంపూర్ణ మద్దతు తెలియజేశారు. కానీ ఇవాళ ఆ బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి దాన్ని రాజ్యాంగ సవరణ ద్వారా బీసీల న్యాయమైనటువంటి హక్కుల్ని ఆ 42% చట్టబద్ధత తీసుకొచ్చేదానికి మాత్రం ఇవాళ బీజేపీ ముందుకు రావట్లేదు. అందుకని ఇటువంటి ద్వంద్వ వైఖరి విడనాడి ఎన్నాళ్ళుగానో పోరాడుతున్నటువంటి బీసీ వర్గాల న్యాయమైనటువంటి హక్కుని సాధించేంత వరకు కూడా ఇవాళ మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ఈ చట్టబద్ధతను సాధించేదాని కోసం ఇవాళ మనం అందరం పోరాడాలి. ఇవాళ పోరాడితేనే ఏదైనా సాధించుకోగలం. గతంలో కూడా ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కూడా సకల వర్గాల ప్రజల యొక్క పోరాటం ద్వారానే ఆనాడు తెలంగాణను సాధించుకున్నాం. ఇవాళ సాధించుకున్నటువంటి తెలంగాణలో ఈ బీసీ వర్గాల న్యాయమైనటువంటి ఈ 42% రిజర్వేషన్ ని సాధించుకునే దానికోసం ఇవాళ ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా ద్వంద్వ వైఖరిని విడనాడి వీళ్ళ న్యాయబద్ధమైనటువంటి హక్కు కోసం, బీసీల న్యాయమైనటువంటి హక్కు సాధన కోసం ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేయాలా. దాన్ని సాధించేంత వరకు కూడా మనమందరం కలిసి ఐకమత్యంగా దీన్ని సాధించుకోవాలని తెలియజేస్తూ ఈ రోజు ఈ బంద్లో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటంలో బీసీల న్యాయమైనటువంటి హక్కుల కోసం జరిగేటువంటి పోరాటంలో ముందుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
తీసుకొని రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కులగణన జనగణన జరగాలి, ఈ దేశ సంపదని ప్రతి ఒక్కరికి చెందే విధంగా ప్రతి ఒక్కరికి పంచబడాలి. కానీ ఈ రోజు ఏదైతే ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నారో వాళ్ళకి బీసీల పట్ల శుద్ధత లేదు. అట్లాగే ఎస్సీ ఎస్టీలు ఎవరితో లేరు. వాళ్ళు కేవలం అదానీలు అంబానీలు వాళ్ళకి అండగా ఉంటే మాత్రం ఈ దేశాన్ని ఎక్కడికైనా తీసుకెళ్తాం అనేటటువంటి ఆలోచనతో వాళ్ళు నడిపిస్తా ఉన్నారు. మిత్రులారా, ఆలోచన చేయండి. ఈ దేశంలో స్వతంత్ర ఉద్యమం నాటి నుండి ఈ రోజు వరకు కూడా ఏ సంఘాలకైతే ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా దేశంలో ఎస్సీలు దళితులని గుళ్ళల్లోకి రాలేనటువంటి రోజు
ఈ దేశంలో వాళ్ళందరినీ గుళ్ళల్లోకి రాణించాలని ఆనాడు ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేసి వాళ్ళని గుళ్ళల్లోకి తీసుకురావడం జరిగింది. తర్వాత రాజభవనాలు రద్దు చేయాలని, పేదవాళ్ళకి అందుబాటులోని రావడానికి బ్యాంకులు, జాతీయ బ్యాంకులు జాతీయం చేయడం జరిగింది. అలాగే ఈ రోజు తెలంగాణ కావాలంటే విద్యార్థుల బలిదానాలను చూసుకొని తెలంగాణ ఇచ్చింది, దేశ స్వాతంత్రాన్ని తీసుకొచ్చింది. ఈ రోజు బీసీల కోసం కూడా కులగణన చేసి వాళ్ళకి రావాల్సిన న్యాయపరమైన వాటాన్ని వాళ్ళకి ఇప్పించడం కోసం యావత్ భారతదేశ వ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు నిర్ణయం తీసుకొని ఇలాంటి ఓట్ చోరీని, బీసీల చోరీని అన్ని రకాలుగా దోచుకుంటున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ఈ రోజు ఖమ్మం జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చి అన్ని రకాల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నందుకు వారందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బిసిలకు 42% రిజర్వేషన్ విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో 42% రిజర్వేషన్ ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్కు పీడిత వర్గాల నేత, సామాజిక ఉద్యమాల పితామహుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ యొక్క బంద్కు సంపూర్ణంగా మద్దతు ప్రకటించి నిన్న పెద్ద ఎత్తున డప్పు వాయిద్యాలతో హైదరాబాద్ లో పెద్ద ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ద్వంద్వ వైఖరి విధానాన్ని వీడనాడి వెంటనే స్థానిక సంస్థలే కానీ విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బీసీలు ఏదైతే 56% ఉన్న బీసీలకు 42% అడుగుతున్నారు. ఇంకా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే 55% రిజర్వేషన్ల వెంటనే అమలు చేయాలి. కానీ మేము అడగట్లేదు, అడిగేది 42%. ఆ 42% రిజర్వేషన్ని విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది బంద్లో పూర్తి స్థాయిలో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి ఆధ్వర్యంలో ఈ యొక్క 42% రిజర్వేషన్ కి పూర్తిగా మేము బంద్లో ప్రత్యక్షంగా పాల్గొని ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే భవిష్యత్తు ఉద్యమాలకి ఈ యొక్క రిజర్వేషన్ ని అమలయ్యేంత వరకు పూర్తి స్థాయిలో ప్రత్యక్షంగా మేము యుద్ధంలో ఉండి ఇది సాధించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ని జయప్రదం చేయాలని కోరుతూ అన్ని పార్టీలు కూడా ఈ బంద్లో పాల్గొని విజయవంతం చేసినందుకు ఖమ్మం జిల్లా ప్రజలందరికీ కూడా సిపిఐ మాస్టర్ పార్టీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు మరి అన్ని పార్టీలు కూడా సంతోషం, ఈ బీసీ బిల్లుని మంచిగా అందరూ చేయాలని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ అడ్డుపడుతున్నది ఎవరో కూడా అర్థం కావట్లేదు. ఎవరైనా అన్నట్టుగా ఏం పాకిస్తాన్ లో చెప్పి ఆపుతున్నారా ఏంటనేటటువంటి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇంకెవరు దీన్ని ఆపుతున్నారు అనేటటువంటి చూస్తే ఇవాళ మనం పైకి మాత్రమే బీసీలని ఓటర్లుగా చూడటానికి ఓట్లు వేయించుకోవడం కోసమే మరి ఈ బంద్లు బలపరుస్తున్నా, లేకపోతే రియల్ గా బీసీలు కావాలనేటటువంటి దాంతో చేస్తున్నా నిరూపించుకోవాలంటే ఇదే స్ఫూర్తితోని మరి పార్లమెంట్ లో కూడా దీన్ని మొత్తం బిల్లు పాస్ చేయించి ఈ 9వ షెడ్యూల్ చేయడం ద్వారా పక్కనటువంటి తమిళనాడులో 69% ఉన్నాయి. మరి మనకదే ఇవాళ 50% ఎందుకు చేస్తా ఉన్నారు? అదే ఈపీసీ సంబంధించినటువంటి కానీ ఇలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి విషయాల్లో ఎందుకు అడ్డంకి లేదు? ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది పెద్ద కుట్రగా జరుగుతా ఉంది. ఇప్పటికైనా ఈ పార్టీలు చిత్తశుద్ధితోని అన్ని పార్లమెంట్ లో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులందరూ కూడా ఇవాళ బీజేపీ పార్టీ మీద చాలా బాధ్యత ఉంది. మరి ఇవాళ బీసీ ప్రధానమంత్రి అంటున్నాడు, నిజంగా మరి ఆయన ఎందుకు దీన్ని ఆయన తలుచుకుంటే కాదా? మరి ఇక్కడ ఆయన ఏజెంట్ గవర్నర్ ఎందుకు కట్టుకుంటాడు? తర్వాత కోర్టులు ఎందుకు కట్టుకుంటా ఉన్నాయి? ఇవన్నీ కూడా మనం ప్రశ్నించాల్సిన అవసరం. కాబట్టి దీన్ని సిపిఐఎంఎల్ మాస్టర్ పార్టీ ఈ యొక్క బీసీ రిజర్వేషన్ తక్షణమే అమలు చేయడానికి పూనుకోవాలని, అవసరమైతే తెలంగాణ ప్రజల యొక్క అభిష్టం మేరకు దీన్ని బిల్లు పాస్ చేయడానికి పార్లమెంట్ లో పట్టాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తాం.
ఖమ్మం పురవీధుల్లో పెద్ద ఎత్తున ప్రదర్శన కొనసాగింది. అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తుంది. ప్రధానంగా 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తున్నటువంటి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతా ఉంది. ఇవాళ 42% రిజర్వేషన్ ప్రకటించడానికి బీజేపీకి ఏం మాట వచ్చిందనేది మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకు అమలు చేయట్లేదు అనేది మేము ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. పార్లమెంట్ లో బిల్లు పెట్టాలి, 9వ షెడ్యూల్ అమలు చేయాలని డిమాండ్ చేస్తుంది. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుంది. ప్రత్యేక ఉద్యమాల్లో పాల్గొనాలని కోరుతుంది. తెలంగాణ ఉద్యమాల్లో ఎట్లయితే కీలక పాత్ర పోషించిందో న్యూ డెమోక్రసీ పార్టీ, అంతకంటే పెద్ద ఎత్తున బీసీలకు మద్దతుగా ఆందోళన కొనసాగిస్తాం, పోరాటాలు కొనసాగిస్తాం, నిర్బంధాలను కూడా తట్టుకొని ఉద్యమాన్ని కొనసాగిస్తాం. 42% బీసీ రిజర్వేషన్ అమలు అయ్యేంత వారికి పోరాటాన్ని కొనసాగిస్తాం. పోరాటం పోరాటం మా మార్గం. బీసీ రిజర్వేషన్ అమలు చేసేవారికి ఉద్యమాల్లో పాల్గొంటామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీమ్.
ఈరోజు ఏదైతే ఇక్కడ జరుగుతున్నటువంటి బంద్కు సంబంధించి ఖచ్చితంగా 42% సంబంధించిన రిజర్వేషన్ ని ఈ యొక్క బీసీ సమాజానికి ఇవ్వాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మనం మాన్యశ్రీ కాన్షీరామ్ గారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ దేశంలో బహుజనుల కోసం, బీసీల కోసం, బీసీల సమస్యనే భారతదేశ సమస్య అని చెప్పేసి గుర్తించిన వ్యక్తి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. కాబట్టి ఎవరి జనాభా ఎంతో వారి వాటా అంతా అనే నినాదంతో వచ్చినటువంటి ఆ యొక్క నినాదాన్ని ఈ రోజు మనం ఖచ్చితంగా ఇక్కడ పాటించుకొని దాన్ని అమలుపరుచుకునే విధంగా మనం సాధించుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, ఏదైతే ఇంత పెద్ద జరుగుతున్నటువంటి ఈ యొక్క ఖమ్మం పట్టణం జరుగుతున్నటువంటి ఈ యొక్క బీసీ ఐక్య వేదిక, అదేవిధంగా బీసీ జేఏసీ చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి బహుజన సమాజ్ పార్టీ నుండి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఈ యొక్క బీసీల పక్షాన ఎటువంటి పోరాటాలు చేయడానికైనా మేము బహుజన సమాజ్ పార్టీ నుంచి సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తూ, కుమారి మాయావతి గారి నాయకత్వంలో ఈ యొక్క బహుజన సమాజానికి మేలు జరగడం కోసం మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, జై భీమ్, జై భారత్.